ఒక పార్టీ అధ్యక్షుడు అలాగే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి కూడా నామినేషన్ వేయటానికి చివరి రోజు వరకు ఎందుకు ఆగాడంటారు? అంటే Pulivendula నుంచి మారే ఉద్దేశంతో ఆగాడు అనుకోవచ్చు అంటారా, లేదంటే కనుక ప్రచారంలో బిజీగా ఉండి ఆగాడు అనుకోవచ్చు అంటారా?
వేయడానికి జనం లేక ప్రచారానికి తిరుగుతున్నాడు, కానీ నామినేషన్ చేయడానికి జనం లేక ఏం చేస్తాడు పాపం. అతనికి ఎవరు చూసినా పేరు తప్ప ఊరు దెబ్బ అన్నట్టుంది.
మరి గతంలో చూస్తే కనుక నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు తల్లి పక్కన ఉంది, అలాగే వివేక గారి బావమరిది సొంత బావమరిది పక్కనే ఉన్నారు. మరి ఈ రోజు ఆ పరిస్థితి ఎందుకు లేదంటారు జగన్మోహన్ రెడ్డికి?
ఉన్నారు కదండి, చెల్లి రోజక్క ఉంది, తల్లి ఏమో తల్లి ఇంకో తల్లిని పెట్టుకున్నాడు, ఇంకేముంది, ఎవరికి వాళ్ళు ఎటోళ్ళు ఎటు వెళ్ళిపోయారు. విజయమ్మ విజయమ్మ దారిపోయింది, విజయమ్మ ఏ ఎటు లేకుండా ఆంధ్రాలో ఏ ఎటు లేకుండా వెళ్ళిపోయింది పాపం. వీడి దెబ్బ వీడి దెబ్బ తట్టుకోలేక వెళ్ళిపోయింది. చెల్లి ఏమో వీడి దెబ్బకు తట్టుకోలేక Pulivendula పారిపోయింది. ఏం చేస్తాడు
ఇప్పుడు ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెళ్ళు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో రాష్ట్రానికి నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి అని అన్న జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేసావు రాష్ట్రానికి అని చెప్పి షర్మిల అడుగుతుంటే దానికి ఎందుకని సమాధానం చెప్పలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు?
వాడే చెప్పడానికి సమాధానమే లేదు, ఇంకేం సమాధానం చెబుతాడు?
ఏం చేయలేదంటారా రాష్ట్రానికి?
ఏం చేయకపోతేనేగా చెల్లి బాబాయ్ బాబాయ్ కూతురు అటు బాబాయ్ సా అటు బాబాయ్ చంపేశాడు, రాష్ట్ర ఆ రకంగా ఆ ప్రచారం చేస్తుంటే ఏం చేయలేకపోతున్నాడు, ఏం చెప్పలేకపోతున్నాడు, ఎదురు లే ఎదురు చెప్పలేక సమాధానం చెప్పలేక ఆమె దారి ఆమె తిరుగుతుంది.
మరి ఇంకో పక్కన చూస్తే కనుక సొంత చెల్లెలు మరి గతంలో జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన షర్మిల ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని వదిలేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు? ఇది కుటుంబ కలహాల నేపథ్యం అనుకోవచ్చు అంటారా? రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ద్రోహాన్ని చూసి తట్టుకోలేకనుకోవచ్చు అంటారా?
కుటుంబ కలహాలండి. చెల్లిని తల్లిని కాపాడు, రాష్ట్రాన్ని కాపాడుతున్నాడు. ఏ ఇబ్బంది అన్ని ఇబ్బందులు పెట్టినాడు. ఏ చెల్లి అయినా ఏ తల్లి అయినా ఎందుకు ఉండిద్ది? తల్లినే వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు. వదలబట్టే కదా అతను రోడ్డు మీద వాళ్ళు ఆ రకంగా తిరుగుతున్నారు. వాళ్ళు నా అన్న దొంగ, నా అన్న మంచోడు కాదని పబ్లిక్ ఆమె టాక్ చెప్తుంటే కూడా వాడు ఏ చెమట పట్టినట్టు కూడా ఊసుకు తిరుగుతుంటే
ముఖ్యంగా చూస్తే కనుక ఎప్పుడు చూసినా సరే వల్లభనేని వంశీ ఒంటికాలు మీద కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే లోకేష్ గారి మీద, ప్రతిపక్ష నేతల మీద ఒంటికాలు మీద అలాగే అమర్యాదంగా మాట్లాడే జగ కూడా ఇది వల్లభనేని వంశీ ప్రచారంలో దూసుకెళ్తున్నాడు అంటూ ఆయన ఒక ఛాలెంజ్ అయితే చేశారు. అబ్బా కొడుకులకి ఇద్దరు దమ్ముంటే వెనక వచ్చి నా మీద పోటీ చేయండి అని మరి చెప్పి మళ్ళీ నిన్న కూడా సవాల్ చేశారు. మరి ఆ సవాల్ని ఎలా చూడాలంటారు?
ఇచ్చిన వాళ్ళు పిచ్చిన కొడుకులు వంద మాటలు చెబుతారండి. చంద్రబాబు చంద్రబాబు డెబ్బై సంవత్సరాలు వచ్చి ఇన్ని మీటింగులు గంట రెండు గంటలు నిలబడి మీటింగ్ చెబుతున్నాడు. వాడికి గంట తిరిగి సమస్యలు పడిపోయాడు వాడు. వాడే చంద్రబాబు లోకేష్ మీద ఏం పార్టీకి ఆయన ఎదుర్కొంటా ముందు వాడు కాళ్ళ మీద వాళ్ళు నిలబడని చెప్పండి సార్. ఒక కిలోమీటర్ నడవమండి ముందు, ఒక కిలోమీటర్ నడిస్తే వాడికి అర్థమైంది. పడిపోతే పక్కన ఊపే వాళ్ళు జెండాలు పట్టు వైసీపీ జెండాలు పెట్టి వాడికి ఇసురు కర్రలా ఊగుతున్నారు వాళ్ళకి.
అంటే అసలు ఓపిక లేని వ్యక్తి వల్లభనేని వంశీ అంటారా?
ఓపీ లేక పడిపోయాడు కానీ ఇంకే ఓపీలు కనపడుతుంది ఆ రకంగా. అసలు వాడు నిలబడడం చేత కాదు, ఇంక ఎలక్షన్లో నిలబడతాడు. ముందు నిలబడడం చేత, నిలబడినాక తర్వాత ఎలక్షన్ నిలబడని చెప్పండి.
మరో పక్కన చూస్తే కనుక గుడివాడ అడ్డా కొడాలి నాని గడ్డ అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
గుడివాడ నామినేషన్ పది మంది అనగలేరండి బాబు. ఇంకేం వాడు గుడివాడ అడ్డా అంటారు, అడ్డా లేదు ఇంకేం లేదు. అడ్డా అంటే
వద్దు చెప్పండి.
ఇంక వాడి గురించి చెప్పలేకపోతున్నా. చెప్తే ఇంకే ఎట్టుండిద్దంటే ఇక ఒక ఈది కుక్కని వాడిని ఒకదాంతో పోల్చుకున్నాం. ఇంక వాడితో మాట్లాడితే అనవసరం. వాడు వాడికి వాడు మాట్లాడదు కాదు సార్. ఇరవై రోజుల్లో జరగబోయే దానికి ఎన్ని పరిణామాలు జరుగుతాయో అన్ని పరిణామాలు వాళ్ళే బాధ్యులు అవుతారు. పైన చూసేవాడు దేవుడు ఉన్నాడు, అన్నిటికీ కారణం వాళ్ళే అవుతారు. అప్పుడు తెలిసిద్ది తెలుగుదేశం పార్టీ అంటే ఏందో.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్పుకుంటుంది ఏంటంటే కనుక ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నెరవేర్చాను అంటున్నారు. మళ్ళీ అలాగే చూస్తే కనుక నేను వస్తేనే సంక్షేమ పథకాలు అమల్లో ఉంటాయి, లేకపోతే అవన్నీ రద్దు అవుతాయి అంటున్నారు. ఈ రెండు వాస్తవమైన అనుకోవచ్చు అంటారా?
అందుగా చాలా భయపెట్టేకండి వాడు ఆ ఓట్లు లాక్కుంటుంది. అసలు ఓటు బ్రాండ్ చేసింది అందుకు కదా, వాలంటీర్లు పెట్టాడు ఎందుకు? ఆ వాలంటీర్ మొత్తం నాకు ఓటేస్తారని ఆ అమ్మ ఒడి పెట్టాడు. ఆడోళ్ళు లాక్కోవడానికి కదా అమ్మ ఒడి పెట్టింది. ఇంకా వేరే మగోళ్ళకి ఏం పథకాలు పెట్టాడు సార్? మొదలుగా ఏం పెట్టాడు మరి? ఆ మందు పేర్లు పెట్టి జాన సాగు సాగు కొడుతున్నాడు మందు పేర్లు పెట్టి. ఇంక ఉపయోగం ఏముంది? వాడు చేసిన లబ్ధిదారు ఏముందండి? వంద మందికి వేసి వంద మందిలో ముప్పై మందికి డెబ్బై మంది రావట్లేదండి. పేరుకి చెప్పుకుంటున్నా ఉన్నారు, అవి ఇచ్చాము ఇవి ఇచ్చామని. వాడు ఏంటంటే ఓన్లీ లేడీస్కి ఇచ్చి వాళ్ళ ఓట్లు లాక్కోవడానికి మాత్రమే ట్రై చేస్తున్నాడు. అంత తప్ప ఒక్క రూపాయి ఉపయోగం లేదు. ఏ సంక్షేమ పథకాలు చేయలేదు. ఓన్లీ కేవలం ఆ పథకాలు కూడా రేపటి కోసం, రేపు రేపు కోసం, రేపు డబ్బులు ఇస్తే రారు జనం అని తెలియకుండానే ఈ పథకాలు పెట్టి పథకాల ద్వారానే ఓట్లు వేయించుకోవాలనే ఉద్దేశంతోనే ఇన్ని పథకాలు పెట్టి లేడీస్ మొత్తం ఓటు బ్లాంక్గా చేసుకున్నాడు వాడు.
మరి లేడీస్ ఓట్లు వేసే అవకాశం ఉందంటారా? మరి పథకాలు తీసుకుందంతా అక్క చెల్లెమ్మలే, నా అక్క చెల్లెమ్మలు అండ ఉండే కింద అక్క చెల్లెమ్మలు అండ పైన దేవుడు అండ ఉంది నాకు అంటున్నాడు కదా. మరి
చంద్రబాబు నాయుడు గారు నెల లక్షలు ఉన్నాక పసుపు కుంకుమలు పథకం పెట్టారు సార్. పథకం పెట్టినంత మాత్రాన TDP కి ఓట్లు వేసారా? ఏ లేదుగా. ఈడు అంటే ఎన్ని పథకాలు పెట్టినా ఓట్లు మాత్రం వేయరండి. ఈసారి TDP కి పక్కా యాస ఓట్లు పడిపోతాయి.
మరి ఏదో మాని మేనిఫెస్టోలో రుణమాఫీ పెట్టే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రుణమాఫీకి అక్క చెల్లెమ్మలు అలాగే రైతన్నలు మా వెనకమాల వస్తారనే ధీమాతో వాళ్ళు ఉన్నారు. అది జరిగే పనే అంటారా?
ఎలక్షన్ ముందు వంద మాటలు చెబుతారండి. రుణమాఫీ అంటాడు, దోకరాలుగా అంటాడు, అన్నీ అంటాడు. ఏం పని చేశాడండి? రేపటి రోజు వాడిని పట్టుకోవడం, వాడిని చూడటానికి చాలా పరదాలు కట్టుకుని చూసా చూడాల్సి వస్తుంది. వాడి దగ్గరికి వెళ్ళేది ఎవరు, మాట్లాడేది ఎవరు, అడిగేది ఎవరు? వాడి ఇష్టం. ఐదు సంవత్సరాలు వెళ్ళాడు, ఐదు సంవత్సరాలకి వాడు చేయాల్సిన కార్యక్రమం మొత్తం పూర్తి చేశాడు. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఇచ్చామండి ఏముండదు, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం వదిలేసి పక్క రాష్ట్రానికి పారిపోవడం అండి. ఇంకా
మరి ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గమనిస్తే కనుక గుంటూరు రాజకీయాల్లో ఒక విచిత్రమైన మలుపు అనుకోవాలి. మరి నిన్న అసలు ఎప్పుడూ లేని విధంగా గుంటూరు టౌన్లో జరిగిన డ్రామా, కిడ్నాప్లు ఎలా చూడాలంటారు అసలు పరిస్థితి?
అంతా కిడ్నాప్ డ్రామా అండి మొత్తం. డ్రామాజీ ఏదో చేయాలనుకుంటే ఏదేదో చేస్తున్నారు. జనాలు రావడం, బెదిరించడం, ఏ మనుషులు లేకుండా వచ్చేయడం, స్టేషన్లో కూడా వాళ్ళ వాళ్ళ మనుషులు వాళ్ళని సహకరించడం, మనం లేక లేకపోవడం వల్ల మేము ఉన్నంతసేపు మనిషిని లోన పెట్టడం, మనం వెళ్ళిపోయిన తర్వాత ఏ ఆ మనిషిని వదిలేయటం, వాళ్ళు వదిలేసిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి వేరే చోట దాచిపెట్టడం, ఏ వాళ్ళ భర్తని మళ్ళీ స్టేషన్లో పెట్టడం, వాళ్ళ కోసం మేము వెళ్తాం, మాకు వాళ్ళు కాసేపు ఉంచి వాళ్ళు హైడ్రామా ఆడి వదిలేసి ఇంటికాడ వదిలేసినాక కాసేపు కాపలా ఉండటం. ఏంటంటే ఇది పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి పనులు తప్ప ఉపయోగం లేదు. ఏదో ఏదో చేద్దాం ఏదో చేసేసి భయభ్రాంతులు చేస్తున్నారు.
ఇక్కడ ఇంకో విషయం గమనిస్తే కనుక విడదల రజనీ సమక్షంలో భారీ ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలందరూ పార్టీ మారుతున్నారని చెప్పి రోజు వార్తలు వస్తున్నాయి, ఇది వాస్తవమేనా?
పార్టీ మారుతారండి, పార్టీ మారుతూ ఉంటారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో, వైసీపీ వాళ్ళు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. కొంతమంది అటు ఉంటారు, కొంతమంది ఇటు ఉంటారు. వచ్చే వాళ్ళందరూ ఉండరండి. ఇప్పుడు ఇల్లు ఇళ్ళకి పోయి ఇల్లు ఇళ్ళకి పోయి వీళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు ఏదో రేపు చేసేస్తాము, ఇచ్చేస్తాము, ఏ మాది చాలా ఉండే ఏ అని మాటలు చెప్పి వాళ్ళని ఏదో మప్పిపెట్టి ఏ వాళ్ళ కోసం ఏదో రాత్రుల్లో పోయి పదకొండు ఒంటి గంట దాకా తిరిగి వీళ్ళందరూ పోయి వైసీపీ వాళ్ళు అందరూ గుంపగొడుగు పోయి సీక్రెట్గా ఇళ్ళకు పోయి వాళ్ళకి ఏదో చేసేద్దామని ఇచ్చేద్దామని హామీలు ఇచ్చి వాళ్ళని ఒక్కొక్కడు ఒక్కొక్కడు లాక్కొని తిరుగుతున్నారు వాళ్ళు.
ఓకే అండి, మరి ఓవరాల్గా ఏం చెప్తారు గుంటూరు పరిస్థితి?
గుంటూరు గడ్డ పెమ్మసాని అడ్డ, మాధవి గారు ఏక ఏకదాటిగా విజయం సాధిస్తారండి.